రథసప్తమి ఎప్పుడు, రథసప్తమి విశిష్టత, పూజా విధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏటా మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి రోజున రథసప్తమి పండుగను జరుపుకుంటారు. మరి ఈ ఏడాది రథసప్తమి ఎప్పుడు వచ్చింది, శుభముహూర్తం, ప్రాముఖ్యత, పూజా విధానం వంటి వివరాలు చూద్దాం. భూమిపై సమస్త జీవరాశికి ప్రాణశక్తిని, ఉత్తేజాన్ని ప్రసాదించే ఆదినారాయణుడు సూర్యుడు. అందుకే భానుడికి ప్రత్యేక దైవంగా పేర్కొంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం సూర్యారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి నాడు జరుపుకునే రథసప్తమి మరింత విశిష్టమైనది చెబుతారు. ముఖ్యంగా ఈ పర్వదినాన సూర్యుడు 7 గుర్రాలపై దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వరకు వైపు ప్రయాణం సాగిస్తాడు. అందుకే మాఘ సప్తమి మొదలు వచ్చే 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలమని పండితులు చెబుతారు. అందుకే ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజున భక్తులు వేకువజామునే లేచి నదీ స్నానాలు ఆచరించి సూర్యభగవానుడిని ఆరాధిస్తారు. ఈ నేపథ్యంలో రథసప్తమి ఈ ఏడాది ఎప్పుడు వచ్చింది, శుభ సమయం ఎప్పుడు, దాని ప్రాముఖ్యత ఏంటి, ఆ రోజు సూర్యుడిని ఎలా పూజించాలి అనే విషయాలు తెలుసుకుందాం. రథసప్తమి తేదీ, శుభ సమయం ఇదే. హిందూ ధర్మంలో రథసప్తమి లేదా అచల సప్తమికి ఎంతో విశిష్టత ఉంది. దీన్ని ఆరోగ్య సప్తమి అని కూడా పిలుస్తారు. మాఘమాస శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి 2024 సంవత్సరంలో ఫిబ్రవరి 15 గురువారం ఉదయం 10:12 గంటలు ప్రారంభమవుతుంది. ఇది మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 16 శుక్రవారం నాడు 8:54 గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం 16వ తేదీ శుక్రవారం నాడు రథసప్తమిని జరుపుకుంటారు. ఈ టైంలో ఉపవాస దీక్షలు, సూర్యభగవానుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. రథసప్తమి ప్రాముఖ్యత హిందూ పురాణాల ప్రకారం కన్యాప మహర్షి అదితిదేవి దంపతులకు సూర్యభగవానుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజునే రథసప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయటం వల్ల విశిష్టమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ పవిత్రమైన రోజున తలపై 7 జిల్లేడు ఆకులను ఉంచుకొని నీటితో తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని చెబుతున్నారు పండితులు. అంతేకాకుండా రథసప్తమి నాడు సూర్యదేవుడిని పూజించటం, దాన ధర్మాలు చేయటం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, ఆర్థికపరమైన రంగంలో మంచి లాభాలొస్తాయని, ఆరోగ్య విషయంలో మెరుగైన ఫలితాలను పొందుతామని భక్తులు విశ్వసిస్తారు. అందుకే రథసప్తమి రోజు సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
సూర్యదేవుని 7 గుర్రాల విశిష్టత. సూర్య భగవంతునికి సంబంధించిన 7 గుర్రాలు 7 వారాలకు చిహ్నాలు. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని పేర్కొంటారు. గాయత్రి, త్రిగుప్, జగతి, అనుగ్రూప్, భక్తి, బృహతి, ఉక్షిక్ అనే 7 గుర్రాల రథాలపై స్వారీ చేస్తాడు ఆదిత్యుడు. ఈ రథముపై మేషం నుంచి మీనం వరకు ఉన్న 16 రాసులలో పయనిస్తారు. ఈ ద్వాదశ రాసులను పూర్తి చేయడానికి సూర్యుడికి దాదాపు ఏడాది సమయం పడుతుంది. సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం రథసప్తమి రోజు నుండే మొదలవుతుంది. పూజా విధానం వల్ల వచ్చే తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని స్నానం చేయాలి. స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేసి సూర్యదేవుని ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచాలి. గంధం కుంకుమ పెట్టి ఎర్రని రంగు పువ్వులతో ఆ చిత్రపటాన్ని అలంకరించాలి. అనంతరం నువ్వులు బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టి సూర్యభగవానుడిని పూజించాలి. అలాగే కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఇలా సూర్యభగవానుని ఆరాధించటం ద్వారా సూర్యదేవుడు భక్తులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్ను ప్రసాదిస్తాడని, ఆదాయపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయని నమ్ముతారు. Thank you for the watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.